హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మామిడికాయపచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. ఉగాది ఉగాది పండక్కి ఒక మామిడికాయ ఉంది, చాలా పులుపుగా ఉంది ఫ్రెండ్స్, తినాలన్నా కానీ. అందుకే వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి చేసుకున్నాను. ఈ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదా. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా కడిగి పెట్టుకొని ఆరనివ్వాలి. తర్వాత కట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని తర్వాత కళాయిలో కొంచెం ఆవాలు మెంతులు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చూపించే విధంగా ఫ్రై చేసుకొని ఆరినాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసుకున్నాక తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు దాంట్లో టూ టేబుల్ స్పూన్ సాల్టు, రెండు టేబుల్ స్పూన్ కారము, ఆవు పి ఆవు పిండి, కొంచెం పసుపు వేసి కలిదిప్పుకోవాలి. తర్వాత చిన్నుల్లిపాయ, వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కళాయిలో ఒక కొంచెం ఆయిల్ వేసి హీట్ అయినాక ఆవాలు కొంచెం వేగినాక ఆయిల్లో శనగపప్పు వేసుకోవాలి కొంచెం. అది కూడా వేగినాక ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే కొంచెం వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి ఆయిల్లో వేసినాక కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఆరినాక మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా. అలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినాక ఇలా క్లీన్గా తడి అంటకూడదు ఫ్రెండ్స్, తడి అంటితే బూజు పడుతుంది. ఆరినాక ఇలా బాక్స్లో పెట్టుకోవాలి. టూ డేస్ అయినాక తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఇంకంతే సంగతులు. Thank you.